Hi, good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Badvel పట్టణంలో నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నందు ఇవాల్టి రోజున స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం మన Badvel పట్టణంలోని పోరుమామిళ్ళ రోడ్డు నాగుల చెరువు కట్ట మీద నుంచి నాలుగు పురవీధుల గుండా నెల్లూరు రోడ్డులో ఉన్నటువంటి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం వరకు ఇవాల్టి రోజున ఆ అయ్యప్ప స్వామి గ్రామోత్సవంగా బయలుదేరి వెళ్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, కార్తీక మాసంలో గురువును సంప్రదించి ఆలయ కమిటీ వారు ఇవాల్టి రోజున ఈ యొక్క అయ్యప్ప స్వామి గ్రామోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క అయ్యప్ప స్వామి గ్రామోత్సవానికి ఏపీఐఐసిసి డైరెక్టర్ శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు ఇవాల్టి రోజున ఇక్కడికి రావడం అయితే జరిగింది. అయ్యప్ప స్వామి అంటే అయ్యప్ప స్వామి చరిత్ర మనం చూసుకున్నట్లయితే హరిహర సుతుడు అని కూడా ఆయన్ని పిలుస్తారు. ఎందుకంటే ఆయన విష్ణువు మరియు శివుడుల కుమారుడు అని చాలా మంది అంటుంటారు. హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు. ఆయన కన్యగా ఉన్నప్పుడే మహిషి అనే రాక్షసిని చంపి శబరిమలలో వెలిశాడు ఆ అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామిని విష్ణువు మరియు శివుడు కలయికతో జన్మించిన వాడిగా భావిస్తారు. అయ్యా అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు అనే పదాల కలయికతో అయ్యప్ప అనే పేరు వచ్చింది. ఇవాల్టి రోజున Badvel మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గుర్రంపాటి వెంగళరెడ్డి గారు కూడా స్వామివారిని దర్శించుకోవడం అయితే జరిగింది. ఆలయ కమిటీ వారు ఇవాల్టి రోజున ఈ యొక్క గ్రామోత్సవానికి సకల ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. అయ్యప్ప స్వామి ఈయన తల్లిదండ్రులైనటువంటి విష్ణువు శివులకు తాను ఒక బాణం విసరాలని, అది ఏ స్థలంలో లభిస్తుందో ఆ చోట తనకు ఆలయం నిర్మించమని కోరుతాడు అయ్యప్ప స్వామి. మహిష అనే రాక్షసిని చంపి శబరిమల కొండపై వెలిశాడు ఆ అయ్యప్ప స్వామి. శబరిమలలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. కేరళలోని శబరిమల అయ్యప్ప ప్రధాన యాత్రా స్థలాల్లో ఒకటి. అయ్యప్ప పూజ చేసే భక్తులు దీక్షను చేపట్టి 41 రోజుల దీక్షను అనుసరించడం వల్ల ఆధ్యాత్మిక ఆనందం, మానసిక ప్రశాంతత కలుగుతాయని గురుస్వాములు మనతో చెప్పడం అయితే జరుగుతుంది. ఆ హరిహర సుతుడు అయ్యప్ప స్వామి గ్రామోత్సవ కార్యక్రమాన్ని ఇవాల్టి రోజున Badvel పట్టణంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ముఖ్య విషయం ఏంటంటే, మహిషాసురుని సంహరించినందుకు దేవతలపై పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తరువాత మహిషి బ్రహ్మను ఈ విధంగా కోరింది: శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్ను ఎవరు జయించకూడదు. అది కూడా ఆ హరిహర తనయుడు 12 ఏళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవా ధర్మం నిర్వర్తించాలి. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వరం కోరింది మహిషి. మహిషి తదాస్తు అని మహిషికి వరాన్ని ప్రసాదించాడు బ్రహ్మ. మోహిని అవతారం ఆ అయ్యప్ప స్వామి ఇవాల్టి రోజున గ్రామోత్సవ కార్యక్రమం. మహిళలు మనం ఇక్కడ చూడండి, ప్లేట్లో దీపం పట్టుకొని మహిళలు ఆ అయ్యప్ప ముందు నడుచుకుంటూ వస్తున్నాడు ఆ హరిహరసుతుడు అయ్యప్ప స్వామి. శ్రీ నెల్లూరు రోడ్లో వెలిసినటువంటి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయం నందు గ్రామోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులు కూడా ఇవాల్టి రోజున అధిక సంఖ్యలో పాల్గొనడం. అలాగే మరొక విషయం ఏంటంటే, అయ్యప్పను పట్టాభిషిక్తుని చేయాలనుకుంటాడు రాజు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వదలని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు ఏ నియమం ఏంటంటే, తాను ఒక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని, అలా కట్టిన ఆలయం శబరిమలలో ఉంది ఇప్పుడు. అక్కడ అయ్యప్ప స్థిర నివాసం ఏర్పరచుకొని తన భక్తులకు పూజలు అందుకుంటున్నాడు. నిత్య పూజా క్రమంలో కానీ, దేవాలయంలో కానీ, నిత్య పూజా క్రమంలో కానీ, దేవాలయానికి వెళ్ళి కానీ, అయ్యప్పను దర్శించుకోవడం ద్వారా కానీ అయ్యప్పను పూజించడం సాధారణంగా ఇతర దేవుళ్ళ పూజలాగానే ఉంటుంది. అయితే దీక్ష తీసుకొని అయ్యప్ప దర్శనం కోసం వెళ్ళడానికి కఠినమైన నియమాలను అనుసరిస్తూ ప్రతిదినము చేసే భజన పూజాది కార్యక్రమాలలో కొంత వైశిష్ట్యం కనిపిస్తుంది. దీక్ష మాల నియమాలు మనం తెలుసుకున్నట్లయితే, భక్తులు కార్తీక మాసం నుండి దాదాపు మార్గశిర పుష్యమాసాల వరకు దృఢమైన నియమాలను ఆచరిస్తూ ఉంటారు.
ఐహికమైన సౌఖ్యాలను పరిత్యజించడం, మద్య, మాంస, ధూమపానాదికి వ్యసనాలకు దూరంగా ఉండడం, స్వామి చింతనలో స్వామి భక్తులతో సమయం గడపడం, సాత్విక జీవనం అవలంబించడం ఈ దీక్షలో ముఖ్య లక్షణాలు. అలాగే అయ్యప్ప స్వాముల దినచర్య తెల్లవారుజామున లేచి చన్నీటి స్నానం చేయడంతో మొదలవుతుంది. నల్లని వస్త్రాలు ధరించి తులసిమాల నుదుట విభూతిపై గంధం బొట్టు ధరిస్తారు. దినంలో అధిక భాగం పూజ, భజనాది కార్యక్రమంలో గడుపుతారు ఆ అయ్యప్పలు. కటిక నేల మీద పండుకుంటారు. అందరినీ స్వామి అని సంబోధిస్తారు. దుర్భాషణలకు దూరంగా ఉంటారు. ఇలా ఒక మండలం అంటే 41 రోజుల పాటు నియమాలతో గడుపుతారు. ఇలా అయ్యప్ప స్వామి దీక్షకు ఒక స్పష్టమైన, కొంత క్లిష్టమైన విధానం రూపుదిద్దుకుంటుంది. దీక్ష తీసుకోవాలనుకునే భక్తుడు గురుస్వామి 6 సార్లు మాల వేసినటువంటి వారిని గురుస్వామి వద్ద నుండి ఉపదేశంతో మాలను ధరిస్తాడు. మాలాధారణ అనంతరం తన మనస్సును, శరీరాన్ని భగవంతునికి అంకితం చేయాలి. అందరినీ భగవంతుని రూపాలుగా భావించాలి. అయ్యప్ప శరణు ఘోషను విడవకూడదు. నిత్యం భజన కార్యక్రమాలలో పాల్గొనాలి. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలో నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయం నందు స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇలా 41 రోజుల పాటు నియమ నిష్టలతో దీక్ష చేసినటువంటి అయ్యప్ప స్వాములు ఇరుముడితో శబరిమలకు బయలుదేరుతారు. భక్తులు పంబా నదిలో స్నానం చేసి ఇరుముడిని తలపై పెట్టుకొని అయ్యప్ప శరణు ఘోషతో నీలిమలై అనే కొండ మార్గం ద్వారా ప్రయాణిస్తారు. కన్యస్వాములు తమతో తెచ్చిన ఒక బాణాన్ని దారిలో శరం గుత్తి అనే చోట ఉంచుతారు. ఇక్కడ నుండి అయ్యప్ప సన్నిధానానికి 1 కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది. సన్నిధానం వద్ద ఉన్న 18 మెట్లను పదునెట్టాంబడి అంటారు. 41 రోజులు దీక్ష తీసుకొని ఇరుముడి ధరించిన వారు మాత్రమే ఈ మెట్లు ఎక్కేందుకు అర్హత కలిగి ఉంటారని మన పురాణాలు చెబుతూనే ఉన్నాయి. అది ఒక కథనం కూడా. ఒక్కొక్క మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుంది. సన్నిధానానికి 18 మెట్లకు నమస్కరిస్తూ స్తోత్రాలు పఠిస్తూ మెట్లను ఎక్కుతారు. ఒకవేళ 41 రోజులు దీక్ష చేయకుండా పదునెట్టాంబడి ఎక్కినచో ఆయా భక్తుల కోరికలు తీరవని వేద పండితులు అంటారు. ఈ ఆలయంలో స్వామి కొలువైన చోట, ఈ ఆలయంలో స్వామి కొలువైన సందర్భంగా 18 వాయిద్యాలను మ్రోగించారంట. సన్నిధానంలో పానవట్టం పైన అయ్యప్ప కూర్చొని ఉన్న భంగిమలో దర్శనమిస్తాడు. స్వామియే శరణమయ్యప్ప అని స్వామి కూర్చున్న తీరు శివలింగాన్ని తలపిస్తుందని, వంపు తిరిగిన ఎడమ చేయి మోహిని అవతారాన్ని తెలియజేస్తుందని చెప్తూ ఉంటారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం బద్వేల్ పట్టణంలోని నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నందు ఇవాళ గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో ఇవాల్టి రోజున పాల్గొనడం మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే మరి కొద్దిసేపట్లో ఈ యొక్క గ్రామోత్సవం నెల్లూరు రోడ్డు గుండా ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం వద్దకు బయలుదేరుతుంది. మనం మరొక విషయం తెలుసుకున్నట్లయితే, మణికంఠుడు తనకు వాహనంగా ఉన్న వ్యాఘ్రం అంటే పులి ఎక్కడ ఉన్నప్పటికీ తన యజమానిని గుర్తించడానికి వీలుగా మణికంఠహారాన్ని నిత్యం ధరిస్తూ ఉంటాడని, అందుచేత మణికంఠ అని కూడా భక్తులు పిలుస్తారని కొందరి అభిప్రాయం. నల్లని వస్త్రాలు. బాల్యంలోనే మహాజ్ఞాన సంపన్నుడై సకల దేవతల అంశలని తనలో ఇముడ్చుకున్నాడు. నవగ్రహాల ప్రభావం మానవ లోకంలో దుష్ప్రభావం చూపించకుండా, శని, రాహు, కేతు మొదలైన గ్రహాల వల్ల ఆపదలు రాకుండా సదా కాపాడే మహిమాన్వితమైన దైవం అయ్యప్ప స్వామి. తన భక్తులకు శని ప్రభావం కలిగించనని శనిగ్రహం అయ్యప్పకు వాగ్దానం చేస్తాడు. అందుకు అయ్యప్ప మానవులకు శనికి ప్రీతిపాత్రమైన నల్లని దుస్తులను తన దీక్షాకాలంలో ధరించాలని నియమం పెట్టాడు. దీక్షా సమయంలో ఒకసారి నల్లని దుస్తులను ధరించిన వారికి జీవితాంతం శని ప్రభావం ఉండదని అయ్యప్ప భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ మనం చూడండి, ఎంత గొప్పగా అయ్యప్ప స్వామి మనకు వివరించారు. ఏదైతే ఆ యొక్క శని భగవానుడు ఉన్నారో, తన భక్తులను పట్టి పీడించకూడదని, తనకు ఇష్టమైనటువంటి నల్లని దుస్తులే ధరించమని, ఎవరైతే నల్లని దుస్తులు ధరించి మండలం పాటు దీక్ష చేసి నియమనిష్టలతో కటిక నేలపై పండుకొని నియమనిష్టలతో ఆ యొక్క అయ్యప్ప స్వామిని పూజిస్తే జీవితాంతం వారి మీద శని ప్రభావం ఉండదు అని మనకు అయ్యప్ప స్వామి చెప్పకనే చెప్పాడు. కానీ దీని గురించి మేము కొంతమంది గురుస్వాములతో మాట్లాడితే అక్షర సత్యం, సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామి భూమిపై ఉన్నాడు అని నిరూపించడానికి కారణం ఇదే అని ఇప్పటి వరకు ఎవరైతే మనకు అందిన సమాచారం వరకు ఎవరైతే ఈ యొక్క అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళి వచ్చారో వారు ఎంతగానో శని ప్రభావం నుంచి తప్పించుకున్నారు అని కూడా మనకు చాలా మంది కూడా చెప్పారు. స్వామి దర్శనం కలగాలి అంటే పెట్టి పుట్టుండాలని, సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం మనపైన ఉంటే చాలా మంది మాల వేసి ఆ స్వామిని దర్శించుకుంటారు అని చెప్పడం అయితే జరిగింది. ఇవాల్టి రోజున ఆలయ చైర్మన్ మనం ఇక్కడ చూడండి, శ్రీ సముద్రాల విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో గ్రామోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించారు. మన బద్వేల్ పట్టణంలో నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నందు కార్తీక మాసం చివరిలో గురుస్వాముల వారి సలహాలతో ఆలయ కమిటీ వారు, ఆలయ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం వరకు గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. భక్తులు చిన్న పెద్ద స్వాములు ప్రతి ఒక్కరూ ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమంలో గ్రామోత్సవంలో పాల్గొనడం మనం ఇక్కడ చూడండి. సాక్షాత్తు సకల దేవతలు అంతా ఒకే చోట కొలువై ఉండి ఆ అయ్యప్ప స్వామి గ్రామోత్సవంలో పాల్గొనడం. మనతో ఇక్కడ శ్రీ ఏసియన్ సంస్థల చైర్మన్ రాగిమాను ప్రతాప్ కుమార్ గారు, అలాగే శ్రీ సముద్రాల విజయ్ గారు మాట్లాడుతూ ఎంతగానో ఇక్కడ మళ్ళీ సంవత్సరం కల్లా ఆలయం రూపుదిద్దుకుంటుందని చెప్పడం జరిగింది. చూడండి, గురుస్వాములు భజనలతో భక్తితో ఈ యొక్క పాట పాడుతూ రావడం, అలాగే మహిళలు హారతి పళ్ళెంలో దీపం పెట్టుకుంటూ ఆ స్వామి ముందర నడుచుకుంటూ రావడం, అంటే ఒకటి కాదు ఎన్నని చెప్పాలి. చూడండి ఎంత అద్భుతంగా ఇవాల్టి రోజున స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం. అలాగే మనం గుడి దగ్గరకు వచ్చాం. ఒక పక్క విజువల్స్లో స్వామివారి యొక్క నూతన ఆలయం, స్వామివారి ఆలయం దగ్గరికి మనం ఇప్పుడు రావడం అయితే జరిగింది. ఒక పక్క విజువల్స్లో స్వామివారి ఆలయం, మరో పక్క మహిళా భక్తులు ఈ యొక్క దీపాలు పట్టుకొని రావడం మనం ఇక్కడ చూడండి. స్వామివారి యొక్క గుడి నూతన నిర్మాణం ఎంతగానో అంగరంగ వైభవంగా ఇవాళ రోజున ఇక్కడ చూడండి. మహిళలు, భక్తులు, స్వాములు, గురుస్వాములు, చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ మహిళలు చివరిగా స్వామివారికి హారతిస్తున్నారు. ఆ యొక్క విజువల్స్ మనం ఇక్కడ చూశాం. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నందు ఇవాల్టి రోజున స్వామివారి యొక్క గ్రామోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించారు. మనం ఇప్పుడు ఇక్కడ చూడండి మెట్ల మార్గం. అలాగే మన యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని చూసినటువంటి బద్వేల్ పట్టణ Urban Sub Inspector of Police Shri Satyanarayana గారు ఎలా వస్తుంది లైవ్ అని అడగడం, మనం వారికి ఎక్స్‌ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. వారు కూడా ఎంతో బాగా ఈ లైవ్ వస్తుంది, మీరు మీ యొక్క badvel pillodu YouTube channel ప్రజలకు బాగా ప్రత్యక్ష ప్రసారం కల్పిస్తున్నారు అని వారు మనల్ని అభినందించడం కూడా జరిగింది. అంటే ఎక్కడ దైవ కార్యక్రమం జరిగినా, ఎక్కడ మన బద్వేల్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి దైవ కార్యక్రమం జరిగినా, సార్ మేము ప్రత్యక్ష ప్రసారం కల్పిస్తున్నాం సార్, అలాగే ప్రత్యక్ష ప్రసారం కింద స్క్రోలింగ్ కూడా చేస్తున్నాం, ఒక దైవ కార్యక్రమం బాగా చేస్తున్నాం. మనం ఇక్కడ చూడండి, ఇలా ఇవాళ రోజున ఈ యొక్క గ్రామోత్సవ కార్యక్రమంలో సార్కి మొత్తం మనం ఎక్స్‌ప్లెయిన్ కూడా చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి భక్తులు చూడండి, ఆ యొక్క అయ్యప్ప స్వామి గుడిపైకి వస్తున్నారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అంటూ భక్తులు ఇవాల్టి రోజున చివరిగా గ్రామోత్సవ కార్యక్రమం ముగిసి ఆ యొక్క దీపాలు తీసుకొచ్చి స్వామివారి ఎదురుగా పెడుతున్నారు. అలాగే ఇక్కడ స్వామివారి గ్రామోత్సవం గుండా బయలుదేరినటువంటి వాహనం కూడా ఇక్కడ ఉంది. స్వామివారికి దీపాలు అలంకరించి పెట్టడం, ప్రతి ఒక్క ప్రమిదలతో ఊరేగింపు మొదలు కాంచి ఊరేగింపు అయిపోయేంత వరకు మహిళలు రావడం చూడండి. పటాకులు ఒక అద్భుతంగా ఇవాల్టి రోజున స్వామివారికి ఎదుట బాణాసంచా కాల్చడం కూడా చాలా సంతోషంగా ఉంది. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి ఇవాల్టి రోజున badvel pillodu YouTube channel ప్రత్యక్ష ప్రసారం కల్పించింది. అలాగే ప్రత్యక్ష ప్రసారం చూడలేని వారి కోసం వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అంటూ భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని పాల్గొనడం. మన badvel pillodu YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా చూడండి, ప్రమోట్ చేయడం అయ్యప్ప స్వాములు మాకు చాలా సంతోషంగా అనిపించింది. చివరిగా ఆలయం లోపల కేరళ డ్రమ్స్ వారి నృత్య ప్రదర్శన మనం ఇక్కడ చూడండి, ఎంతో అద్భుతంగా ఈ యొక్క కేరళ వారి నృత్య ప్రదర్శన. అలాగే మహిళా భక్తురాలు ఈమె సాయంత్రం నుంచి హారతి పళ్ళెం అలాగే పట్టుకొచ్చి వారి యొక్క ఫ్యామిలీ స్వామివారిని దర్శించుకోవడం కూడా జరిగింది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఇలా చూడండి, చివరిగా స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఎంతో ఘనంగా, ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి ఆ యొక్క స్వామివారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సురేష్, మీ badvel pillodu. ఎక్కడ ఎటువంటి దైవ కార్యక్రమం జరిగినా కూడా మా యొక్క badvel pillodu YouTube channel తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పిస్తున్నాం. అలాగే ఎవరైనా సరే ఈ యొక్క ప్రత్యక్ష ప్రసారం చూడలేని వారి కోసం వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎటువంటి దైవ కార్యక్రమమైనా మా దృష్టికి వచ్చినట్లయితే మేము అక్కడికి వెళ్ళి ప్రత్యక్ష ప్రసారం కల్పిస్తాం. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ ప్రతి ఒక్క దైవ కార్యక్రమాన్ని చూడాలనే ఒక ముఖ్య ఉద్దేశం. మీలో ఎవరైనా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి please support to Badvel Pillodu YouTube channel. అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాము.